కూడా పనికి రావటం లేదు.
పల్లెల్లో రైతులకు నిరాటకంగా తొమ్మిది గంటలు ఇస్తాడమని చెప్పి జగన్మోహన్ రెడ్డి వేదికల మీదంతా కూడా అసత్య ప్రచారాలకు పాల్పడుతున్నాడు.
ఏంది?
వాస్తవంగా ఏడు గంటల్లో కూడా నాలుగు గంటలు మాత్రమే ఇచ్చి మిగతా మూడు గంటలు కరెంట్ ఇవ్వడంలా రైతులు ఉసురు తీసుకుని జగన్మోహన్ రెడ్డి నువ్వు బాగుపడవు, త్వరలో నిన్ను గద్దె దించేదానికి రైతులందరూ సమాయత్తమవుతున్నారు అని తెలియజేస్తున్నారు.
నేను వస్తాను చెప్తా, వస్తాను.
రౌడీ షీట్లు తెరుస్తున్నారు. రౌడీ షీట్లకు ఒక నామ్స్ అన్నీ ఉన్నాయి.
హరినాథుడా, చెప్పు.
ఆ నామ్స్ను కూడా అతిక్రమించి ఆ డివైఎస్పి సుధాకర్ రెడ్డి అనే అతను వైసీపీ కార్యకర్తగా మాదిరిగా ప్రవర్తిస్తున్నాడు.
నమస్తే. సరే వస్తా, ఈరోజు వస్తా.
అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసిన మళ్ళీ అతన్ని ఎస్బీఐ చిత్తూరుకు తీసుకురావడం వెనక ఆంతర్యమేమని మేము క్వశ్చన్ చేస్తున్నాము. ఈ విధమైనటువంటి తప్పుడు కేసులు పెట్టి ఎలక్షన్స్ అప్పుడు ఏజెంట్లుగా కూర్చునే దానికే అనర్హులు చేయాలనే ఉద్దేశంతో ఈ విధమైనటువంటి అక్రమ కేసులు పెడుతున్నారు. ఈ అక్రమ కేసులు హైకోర్టులో ఛాలెంజ్ చేస్తాం, అవి నిలబడవు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు చల్లాబాబు ఇంటింటికి పోతా అంటే అతన్ని ప్రజల్లో ఆదరణ పెరుగుతా అంటే అతని మీద రౌడీ షీట్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం.